ఈరోజు విద్యా ప్రపంచం ఒక పెద్ద మార్పు దిశలో నెమ్మదిగా ముందుకు సాగుతుంది. ట్రెడిషనల్ క్లాస్ రూమ్స్ నుండి స్మార్ట్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన విద్యా వ్యవస్థలోకి నిశ్శబ్దంగా అడుగుపెడుతోంది. ఇది కేవలం technology కాదు, ఇది లెర్నింగ్ని మార్చుతున్న కొత్త ఆయుధం. ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, AI నిజంగా విద్యను మెరుగుపరుస్తుందా, లేక విద్యార్థుల థింకింగ్ ఎబిలిటీని తగ్గిస్తున్నదా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. Welcome to Knowledge Hub. Let's explore the future of our education.
ఒకప్పుడు విద్య అనేది గురుకులాలలో విద్యార్థి గురువు వద్దే ఉండి నేర్చుకునేవారు. వారు జ్ఞానం మాత్రమే కాకుండా డిసిప్లిన్, వాల్యూస్ అండ్ జీవన విధానాన్ని కూడా నేర్చుకునేవారు. కాలం మారింది. కాలంతో పాటు విద్య కూడా మార్పు చెందుతుంది. గురుకులాల నుండి స్కూల్స్, కాలేజ్, ఎగ్జామ్స్, మార్క్స్ ఇలా అన్ని రంగాల్లో కూడా మార్పు చెందింది. ఒకే పాఠం, ఒకే సిలబస్, ఒకే టీచింగ్ మెథడ్. కానీ వాస్తవానికి ప్రతి విద్యార్థి నేర్చుకునే విధానం మాత్రం వేరు. సో ఇక్కడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యలోకి ప్రవేశించింది. AI విద్యార్థి ఎలా నేర్చుకుంటాడు, ఎక్కడ ఆగిపోతాడు, ఏ అంశంలో వెనుకబడతాడు, ఇలా అన్నింటినీ గమనించి అతనికి సరిపోయే విధానాన్ని సూచిస్తుంది. ఇది ప్రారంభం మాత్రమే. ముందు రోజుల్లో విద్య మరింత మార్పు చెందుతుంది. ఎందులో మార్పు వస్తుంది అంటే, ప్రజెంట్ ఉన్న క్లాస్ రూమ్స్ నుండి 3D class rooms వరకు AI personal mentorship, students emotions గుర్తించే సిస్టమ్. ఎమోషన్స్ అంటే స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడా లేదా, ఏ అంశంలో ఎక్కువ ఫోకస్ చేయగలుగుతున్నాడు, ఎక్కడ ఫోకస్ తగ్గుతుంది అని గుర్తించడం. కానీ ఒక విషయం మాత్రం ఎప్పటికీ మారదు: విద్యకు ఆత్మనిచ్చేది, జ్ఞానానికి విలువనిచ్చేది
గురువులే. విద్య కేవలం జ్ఞానం కాదు, అది మనిషిని నిర్మించే శక్తి. బాధ్యత, విలువలు, ఎలా జీవించాలో నేర్పించే పాఠశాల. ఈరోజు ఆ మార్గంలోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేరింది. AI లెర్నింగ్ని సులభం చేస్తుంది, సమాచారాన్ని వేగంగా అందిస్తుంది. కానీ
దాన్ని ఎలా వాడాలి అనేది మాత్రం మనిషి నైతికతే నేర్పుతుంది. సరైన విధంగా వాడితే స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, గురువు పాత్ర మరింత గొప్పదవుతుంది, సమాజం అభివృద్ధి చెందుతుంది. అదే AIని తప్పుగా వాడితే క్రియేటివిటీ తగ్గిపోతుంది, థింకింగ్ ప్రాసెస్ బలహీనపడుతుంది, మోరల్ వాల్యూస్ తగ్గుతాయి.
అందుకే technology మన చేతిలో ఒక సాధనం మాత్రమే. దానికి దిశ చూపేది, సరైన విధంగా ఉపయోగించాల్సింది మనమే.
ఫ్యూచర్లో విద్య అంటే AI లేక హ్యూమన్ కాదు. AIతో పాటు విలువలతో కూడిన విద్య. జ్ఞానం మనలను ముందుకు నడిపిస్తే, విలువలు మనలను మనుషులుగా నిలబెడతాయి. అప్పుడే విద్య సంపూర్ణమవుతుంది మరియు స్టూడెంట్స్ బాధ్యత కలిగిన మనిషిలా మారుతారు. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. educationలో AI రావడంపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.